ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
తులారాశి వారు
మీకు నా ధన్యవాదాలు. చూడండి, మీ గురించి నేను ఏం చెప్పను.
తులారాశి వారు తులారాశి వారు
వెన్నుపోట్లు, నలుగురిలో అవమానాలు, తట్టుకోలేని బాధలు ప్రస్తుతం అనుభవిస్తున్నారు.
తులారాశి వారు
కానీ వినండి, రాబోయే డెబ్బై రెండు గంటలలో మీ చేతికి కోట్ల ధనం రాబోతుంది.
తులారాశి వారు తులారాశి వారు
అవును, ఇది నిజం.
తులారాశి వారు తులారాశి వారు
మీ జీవితాన్ని ఎవరు కంట్రోల్ చేయగలరు?
తులారాశి వారు
నమ్మండి, అలా చేసే వీలుంటే మీ జీవితాన్ని వారు ఎప్పుడో పూర్తిగా నాశనం చేసేవారు.
తులారాశి వారు
ఇది నిజం.
తులారాశి వారు
మీరు తట్టుకోలేనంత విషాన్ని మీపై చిమ్ముతున్నారు.
తులారాశి వారు
అయినా మీరు తట్టుకొని నిలబడుతున్నారు చూడండి.
తులారాశి వారు
నిజంగా మీ సహనం ముందు ఏదైనా తక్కువే.
తులారాశి వారు
మీరు ఈ వీడియో చూస్తున్నారంటే దాని అర్థం ఖచ్చితంగా మీ తలరాత మారబోతుంది అని.
తులారాశి వారు తులారాశి వారు
ఆ పరమేశ్వరుడు, అమ్మవారు మీ బాధలను చూడలేక నా ద్వారా మీకు సందేశం పంపుతున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
వారు మీకు ఇచ్చిన సందేశం కాబట్టే మీరు ఈ వీడియోను చూడగలుగుతున్నారు.
తులారాశి వారు
అయితే ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
తులారాశి వారు
అప్పుడే మీరు ఆ ధనాన్ని పొందగలరు.
తులారాశి వారు
మరియు మీరు ఏం చేయాలో ఈ వీడియోలో మేము చెప్తాము.
తులారాశి వారు తులారాశి వారు
రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది.
తులారాశి వారు
పొరపాటు చేయకండి. అప్పుడే మీరు ఏ పని చేస్తే కోట్ల డబ్బు మీ వద్దకు వస్తుందో తెలుస్తుంది.
తులారాశి వారు తులారాశి వారు
ఈ వీడియోని చూస్తున్న మీపై అలాగే మీ కుటుంబంపై ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వీడియోని ప్రారంభిస్తున్నాను.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
ప్రస్తుతం మీ పరిస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకుందాం.
తులారాశి వారు
చెప్పాలంటే కన్నీళ్లు ఆగడం లేదు. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితంలో పరిస్థితులు చాలా కష్టంగా కాదు, అత్యంత దారుణంగా ఉన్నమాట నిజం.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
మిమ్మల్ని ఆర్థిక సమస్యలు ఇప్పటికే చుట్టుముట్టాయి.
తులారాశి వారు
మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఇప్పుడు రోజు రోజుకి మరింత కష్టంగా మారుతున్నాయి.
తులారాశి వారు
చెప్పాలంటే రోజు రోజుకు మీ పరిస్థితి చెప్పలేనంతగా దిగజారిపోతుంది.
తులారాశి వారు తులారాశి వారు
తమ పరిస్థితిని కక్కలేక, మింగలేక, గుండెల్లో బాధను ఉంచుకోలేక ప్రతిరోజు ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
ఎప్పటికీ కూడా నేను సంతోషంగా ఉండాలని, సంపాదించిన డబ్బు మొత్తాన్ని నేనే అనుభవించాలి అని ఎప్పటికీ కూడా మీరు అలా అనుకోవడం లేదు.
తులారాశి వారు తులారాశి వారు
ఎందుకంటే మీలో స్వార్థం లేదు.
తులారాశి వారు
మీరు మీ కోసం కన్నా మీ కుటుంబం కోసమే బ్రతుకుతున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
ఇది మీ మంచితనానికి నిదర్శనం. మీరు ఎదుటివారి నుండి కోరుకునేది కేవలం ఓదార్పు, ప్రేమ మాత్రమే.
తులారాశి వారు
కానీ అది కూడా మీకు దొరకడం లేదు.
తులారాశి వారు
ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు.
తులారాశి వారు
మీ కుటుంబంలో మీ డబ్బుకు తప్ప మీకు విలువ లేదు.
తులారాశి వారు
ఈ విషయం మీకు కూడా అర్థమయ్యింది.
తులారాశి వారు
కానీ బయటికి చెప్పుకోలేరు. ఎందుకంటే మీ కుటుంబంపై మీకు ఉన్న ప్రేమ అనంతమైనది.
తులారాశి వారు తులారాశి వారు
మిమ్మల్ని మీ కుటుంబంలో ఉన్న కొంతమంది ఎంతగానో అవమానిస్తున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
నీకు సరైన డబ్బు సంపాదించడం చేతకాదు అని ఎదుటివారిని మీకు చూపిస్తూ నేర్చుకో అని మిమ్మల్ని చులకనగా మాట్లాడుతున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
నిజానికి వారు మిమ్మల్ని బాధ పెట్టాలని ఇలా మాట్లాడుతున్నారు.
తులారాశి వారు
కానీ బయటి వారి కన్నా మీ బంధువులు, మీ కుటుంబ సభ్యులు అనే మాటలే మిమ్మల్ని చెప్పలేనంత బాధ పెడుతున్నా అప్పుడు వారు పరాయి వారు కాదు, నా వాళ్లే కదా అని మీరు ఓపిక పడుతున్నారు.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
లేకపోతే మీలో ఉన్న కోపానికి మీ లోపలి నుండి అగ్నిగుండం బయటకు వచ్చేది.
తులారాశి వారు తులారాశి వారు
అప్పుడు దానిని వారు తట్టుకునేవాళ్ళు కాదు.
తులారాశి వారు తులారాశి వారు
మీకు భయపడేవారు, మీ ముందు తల వంచేవారు. కానీ మీరు అలా చేసే మనిషి కాదు.
తులారాశి వారు
మీ జీవితం ఇప్పుడు ఎలా ఉందంటే మీ చేతికి డబ్బు అందినట్లే ఉంటుంది.
తులారాశి వారు
కానీ ఆ డబ్బు మీకు ఒక మూలకి కూడా రాదు.
తులారాశి వారు తులారాశి వారు
మీ డబ్బు మొత్తం జారిపోతుంది. ఎందుకంటే మీ ఖర్చుల కన్నా మీరు ఇతరులకు పెట్టే ఖర్చులే ఎక్కువ.
తులారాశి వారు తులారాశి వారు
వారిని పెంచడానికి మీ జీవితం సరిపోతుంది.
తులారాశి వారు
మీరు ఒకసారి వారిని ఖర్చులు తగ్గించుకోమని అడిగితే నీకోసం అంత చేశాను, ఎంతో చేశాను అని చెప్పి
తులారాశి వారు తులారాశి వారు
నీ బుద్ధి మారిపోయింది అని మిమ్మల్ని నిందిస్తున్నారు.
తులారాశి వారు
వారు మీపై కోపంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఉన్న సమయంలో మీరు ఒకటి అనుకుంటే విధి మరొకటి సిద్ధం చేస్తుంది.
తులారాశి వారు తులారాశి వారు
దీనివల్ల మీ కుటుంబంలో తరచుగా గొడవలు, డబ్బు గురించి సమస్యలు ఇలా రావడం మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి.
తులారాశి వారు తులారాశి వారు
మీ జీవితంలో అసలు ఇంతలా ఇన్ని కష్టాలు పెరగడానికి కారణం ఏమిటో మీకు తెలుసా?
తులారాశి వారు
అలాగే ఇప్పుడు ఉన్న ఈ టైంలో మీరు ఒకటి అనుకున్నా అది మరొకటి జరగడం, అలాగే మీ తప్పు లేకపోయినా కుటుంబంలో గొడవలు పెరగడం మిమ్మల్ని ఎంతగానో బాధ పెడుతున్నాయి.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
ఎప్పటికైనా మీరు తెలుసుకోండి, మీ జీవితంలో ఒక్కసారిగా ఇన్ని కష్టాలు పెరగడానికి కారణమేమిటో మీకు ఎప్పుడైనా తెలిసిందా?
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు. తులారాశి వారు.
మీరు ఇంకా ఆ విషయం తెలుసుకోలేదు.
తులారాశి వారు.
మీకు న్యాయంగా రావాల్సిన డబ్బును ఇన్ని సంవత్సరాలుగా మీరు కోల్పోతూనే ఉన్నారు.
తులారాశి వారు
నిజానికి మీ శత్రువులు కోల్పోయేలా చేశారు.
తులారాశి వారు తులారాశి వారు.
మీరు చాలా డబ్బును పోగొట్టుకున్నారు, పోగొట్టుకునేలా చేశారు.
తులారాశి వారు.
ఇకనైనా మీ డబ్బు మీ చేతి నుండి జారకూడదనుకుంటే మీరు చేయాల్సిన పని ఏమిటో ఇప్పుడు చెప్తాను.
తులారాశి వారు తులారాశి వారు.
రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు కోట్లు దొరకబోతున్నాయి.
తులారాశి వారు.
దీనికోసం మీరు చేయాల్సింది ఒక్కటే.
తులారాశి వారు.
ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలకు తగిన ప్రతిఫలం దక్కే అవకాశం ముప్పై మూడు కోట్ల దేవతలు మీకు ఇప్పుడు ఇచ్చారు.
తులారాశి వారు తులారాశి వారు
మీరు నిరాశతో కూర్చోవలసిన సమయం ఇది కాదు.
తులారాశి వారు
మీరు ధైర్యంగా నిలబడి విజయం సాధించి మీరు అందరికీ మీరు ఏమిటో చూపించాల్సిన సమయం ఆసన్నమైంది.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు.
మీకు కోట్లు ఖచ్చితంగా దొరకబోతున్నాయి. కానీ మీరు ఒక ముఖ్యమైన పని ముందుగా చేయాలి.
తులారాశి వారు
అది దేవునిపై నిందలు వేయడం ఇక ఆపండి.
తులారాశి వారు తులారాశి వారు.
దేవుడు ఎప్పుడో మిమ్మల్ని కష్టాల నుండి మిమ్మల్ని ఎప్పుడో బయట పడేయాలి అని అనుకున్నారు.
తులారాశి వారు
కానీ అప్పటికే మీ కోపం, తొందరపాటు వల్ల భగవంతునిపై మీరు సందేహించడం, వారిపై నిందలు వేయడమే మీ ఎదుగుదలకు అది అడ్డుపడింది.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు.
భగవంతుడు కష్టాలు పెట్టినా వాటిని తట్టుకునే శక్తి మీలో ఉంచుకోవాలి.
తులారాశి వారు తులారాశి వారు.
నిస్వార్థంగా దేవునిపై పూర్తి భక్తిని చూపినప్పుడే మీ దగ్గరకు ఆ డబ్బు వస్తుంది.
తులారాశి వారు
వచ్చిన ఆ డబ్బు మొత్తం మీ ఇంటి గుమ్మం దాటి బయటకు వెళ్లకుండా మిమ్మల్ని జీవితాంతం ధనవంతులలాగా ఉండేలా చేస్తుంది.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు.
మీరు మరొక విషయం గుర్తుంచుకోవాలి. అది ఏమిటంటే మిమ్మల్ని భిక్షం లేదా దానం అడిగిన భిక్షగాళ్లపై అలాగే ఇతరులపై మీరు ఎంతగానో కోపాన్ని తెచ్చుకొని వారిపై మీ చిరాకును చూపించి అసహించుకున్నారు.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు.
ఇది మీ తప్పు కాదు. ఎందుకంటే మీరు అలాంటి పరిస్థితులలో ఆ సమయంలో ఉన్నారు.
తులారాశి వారు
కానీ కర్మ ఫలితం అనేది ఏ పరిస్థితులలోనైనా పనిచేస్తుంది.
తులారాశి వారు
కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినా అనుభవించాల్సిందే.
తులారాశి వారు తులారాశి వారు.
ఇలా చేయడం వల్లే మీరు దేవుని కరుణకు దూరమయ్యారు. కాబట్టి ఇకనైనా అలాంటి పనులను ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అలా చేయకండి.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
పూర్తిగా నిగ్రహంతో ఉండండి.
తులారాశి వారు.
ముందుగా దీనికి రెండు ప్రధాన కారణాలు. అవి మీ జాతకంలో ఉన్న రెండు గ్రహాల ముఖ్యమైన ప్రభావం.
తులారాశి వారు తులారాశి వారు.
ఇందులో ఒక గ్రహం మీకు డబ్బు విలువ అలాగే కుటుంబం యొక్క ప్రాముఖ్యత నేర్పుతున్నాయి.
తులారాశి వారు
అందుకే మీరు ఆర్థికంగా ఒత్తిడిని, కుటుంబ బంధాల్లో మీరు సమస్యలను చూస్తున్నారు.
తులారాశి వారు తులారాశి వారు
మరొక గ్రహం తనలోని దృష్టితో మీకు ఆరోగ్యం, లాభాలను ప్రభావితం చేస్తున్నాడు.
తులారాశి వారు తులారాశి వారు
ఇందువల్లే మీ ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, మీరు ఆశగా ఎదురు చూస్తున్న పనులు ఆగిపోవడం జరుగుతున్నాయి.
తులారాశి వారు
అలాగే ముఖ్యంగా మీ కోపం, అహంకారం, దీనివల్ల మీ భాగస్వామితో, స్నేహితులతో, వ్యాపార భాగస్వాములతో మీకు చిన్న గొడవలు కూడా పెద్దగా మారుతున్నాయి.
తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు తులారాశి వారు
ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. అవును, గతంలో మీరు పడిన కష్టాలు, పోగొట్టుకున్న ధనం గురించి ఇక ఆలోచించడం మానేయండి.
తులారాశి వారు తులారాశి వారు
ఎందుకంటే రాబోయే కాలంలో మీకు కొత్త వ్యక్తుల ద్వారా అద్భుతమైన వ్యాపార అవకాశాలు రాబోతున్నాయి.
తులారాశి వారు తులారాశి వారు
ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న సొంత ఇంటి కల, స్థలం కొనే అవకాశం ఇప్పుడు నెరవేరబోతుంది.
తులారాశి వారు తులారాశి వారు
మీ రాశి చక్రం ప్రకారం మీకు విదేశీయానానికి మార్గం సులభం అవుతుంది.
తులారాశి వారు
అవును, ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు ఊహించని బోనస్ లభించే సూచనలు ఉన్నాయి.
తులారాశి వారు తులారాశి వారు
మీరు ఇప్పటి వరకు పడిన కష్టానికి ప్రతిఫలంగా సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
తులారాశి వారు తులారాశి వారు
స్నానం చేసే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం కలుపుకోండి.
తులారాశి వారు
ఇది దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని ఇస్తుంది. ఎప్పుడు ఒక చిన్న వెండి ముక్కను మీ పర్సులో ఉంచుకోండి.
తులారాశి వారు
దీనివల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది.
తులారాశి వారు
అలాగే శుక్రవారం నాడు నెయ్యి దీపంలో రెండు యాలకులు వేసి లక్ష్మీదేవిని పూజించండి.
తులారాశి వారు తులారాశి వారు
అప్పుడు మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగుతాయి.
తులారాశి వారు
ప్రతిరోజు పక్షులకు పచ్చ పెసలు లేదా ధాన్యం వేయండి.
తులారాశి వారు
అప్పుడు పనుల్లో ఆటంకాలు తొలగుతాయి.
తులారాశి వారు తులారాశి వారు
ఇంటి మూలల్లో గాజు పాత్రలో కల్లుప్పు ఉంచండి. ఇది మీ నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది.
తులారాశి వారు తులారాశి వారు
నిత్యం పర్ఫ్యూమ్ లేదా చందనం వాడండి.
తులారాశి వారు
మీ రాశి అధిపతి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ప్రతిరోజు జంతువులకు నీరు అందించండి.
తులారాశి వారు తులారాశి వారు
ఇది మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది.
తులారాశి వారు
బుధగ్రహ అనుగ్రహం కోసం మీ ఇంట్లో పచ్చని మొక్కలను ఖచ్చితంగా పెంచండి.
తులారాశి వారు
వాటికి ప్రతిరోజు నీరు పోయండి.
తులారాశి వారు
దీనివల్ల మీ నిర్ణయాలు సక్సెస్ అవుతాయి. ముఖ్యంగా శనివారం నాడు నల్ల చీమలకు పంచదార వేయండి.
తులారాశి వారు తులారాశి వారు
మీ పనుల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి.
తులారాశి వారు
మీ రాశి అనుగ్రహం కోసం ఎప్పుడూ శుభ్రమైన ఇస్త్రీ చేసిన బట్టలు ధరించండి మరియు సుగంధ ద్రవ్యాలు వాడండి.
తులారాశి వారు తులారాశి వారు
ఇది మీ ఆకర్షణ శక్తిని పెంచుతుంది.
తులారాశి వారు
మంగళవారం నాడు ఆవుకు బెల్లం తినిపించడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
తులారాశి వారు
ఈ కొత్త మార్పులను గమనిస్తూ ధైర్యంగా ముందుకు వెళ్తే అఖండ విజయం మీ సొంతం అవుతుంది.
తులారాశి వారు తులారాశి వారు
వీడియో చూసిన ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.
తులారాశి వారు తులారాశి వారు.
అంతా మంచి జరుగుతుంది.